రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మాత్యులుగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారిగా బనగానపల్లెకు వచ్చిన బీసీ జనార్దన్ రెడ్డి శ్రేయోభిలాషులు, పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, టీడీపీ కుటుంబ సభ్యులు తదితర శ్రేయోభిలాషుల ప్రేమాభిమానాల మధ్య ఉక్కిరి బిక్కిరి అయ్యారు. ఆయన బనగానపల్లెకు చేరుకున్న వెంటనే పెట్రోల్ బంక్ సెంటర్ నుంచే వేలాదిగా తరలివచ్చిన ప్రజలు, పార్టీ శ్రేయోభిలాషులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాత బస్టాండ్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు కొనసాగిన భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెట్రోల్ బంక్ సెంటర్లో పెద్ద సంఖ్యలో పాల్గొన్న ప్రజలను ఉద్దేశించి బీసీ జనార్దన్ రెడ్డి కూడా కొంత భావోద్వేగంతో ప్రసంగించారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనంటూ ఆయన పేర్కొన్నారు. కాగా అనంతరం ఇక అక్కడి నుంచి బనగానపల్లిలో ఆ పార్టీ కార్యాలయంలో వచ్చిపోయే శ్రేయోభిలాషులు అంటే పరిచయస్తులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ఆయన స్థానికుడు కాబట్టి ఆయనకు పరిచయం ఉన్నవారు పెద్ద సంఖ్యలో పెద్ద సంఖ్యలో అనడం కంటే కూడా వందలు వేలాదిగా తరలి వస్తున్న వారు ప్రతి ఒక్కరికి పలకరించడంలో ఆయన ఉక్కిరి బిక్కిరి అయినంత పని అయింది. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రజలతో పాటు అటు అధికారులు రావటం, పుష్పగుచ్చాలు అందించటం, శుభాకాంక్షలు తెలియజేయటం, అలాగే బక్రీద్ నేపథ్యంలో ముస్లింలు కూడా పెద్ద సంఖ్యలో శుభాకాంక్షలు చెప్పడం, ఈ నేపథ్యంలో ఆయన బనగానపల్లిలో వచ్చినప్పటి నుంచి కూడా పూర్తిగా బిజీ బిజీగా గడిచిపోయింది.